వీఆర్ఓ వ్యవస్థ మళ్లీ ఏర్పాటు చేయాలి. టీజీటీఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రాధా డిమాండ్. రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న రమేష్ పాక. తెలంగాణ టిజిఆర్ఎస్ఎ రాష్ట్ర అధ్యక్షుడు బి రామ్రెడ్డి. టీజీటీఏ ఉమ్మడి మెదక్ జిల్లా కమిటీ ఎన్నిక. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో టీజీటీఏ ఏర్పాటు. క్రీస్తు శకం రాజుల కాలం నుండే రెవెన్యూ వ్యవస్థ ఉన్నదని టీజీటీఏ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు రాధా అన్నారు. శనివారం రోజు పటాన్చెరు డివిజన్లోని జిఎమ్ఆర్ కన్వెన్షన్ సెంటర్లో టిజిఆర్ఎస్ఎ రెవెన్యూ ఉద్యోగుల ఆత్మీయ సమ్మేళనంలో ఆమె పాల్గొని ప్రసంగించారు. ముప్పై వేల మంది వీఆర్ఓ, వీఆర్ఏలను గత ప్రభుత్వం తొలగించిందని, కొంతమందిని ఇతర శాఖలకు బదిలీ చేసి రెవెన్యూ శాఖలో క్షేత్రస్థాయిలో పనిచేస్తున్న వారి మనుగడ లేకుండా చేసిందని దుయ్యబట్టారు. అన్యాయంగా వీఆర్ఏలను గెంటివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇతర డిపార్ట్మెంట్లో పని చేసుకుంటూ అక్కడ అవమానాలు పడుతున్నారని అన్నారు. ఈ రోజు ఈ సమావేశం చూస్తుంటే మళ్లీ మా రెవెన్యూ వ్యవస్థకి మంచి రోజులు వచ్చాయని ఆమె అన్నారు. ముఖ్యంగా అరవై ఒక్క ఆ పైన వీఆర్ఏలకు జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడారు. మా దా మా బాధంతా మీకోసమే, ఎన్ని జిల్లాలు తిరిగినా కూడా మేమంతా మీకోసమే పనిచేస్తున్నామని స్పష్టం చేశారు. తాము ఎక్కడ మాట్లాడినా, ఏ స్టేజి మీద ఉన్నా, ఏ వేదికపై ఉన్నా, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా అరవై ఒక్క వీఆర్ఏ గురించి మాత్రం గట్టిగా మాట్లాడతామని అన్నారు. ఇప్పటికైనా మన రెవెన్యూ వ్యవస్థ యొక్క ప్రభావాన్ని తెలుసుకోవాలని తెలిపారు. భూమి శిస్తు ఉన్నప్పటి నుంచి మనము భూములను లెక్కేసినాం, సర్వే చేసినాం, ఏ రైతుకు ఎంత భూమి ఉంది అని లెక్కేసి లెక్కలు రాసినాం అని వీఆర్ఓ, వీఆర్ఏల గురించి ప్ర ప్రస్తావించారు. పేద రైతు ఎవరు, పెద్ద రైతు ఎవరు, ఎవరికి సంక్షేమ ఫలాలు అందాలి అని మనమే చూసినామని అన్నారు. గత గవర్నమెంట్ వల్ల రెవెన్యూ డిపార్ట్మెంట్లో వచ్చినటువంటి అలజడి వల్ల ముఖ్యంగా నష్టపోయింది పేద ప్రజలే అని అన్నారు. గవర్నమెంట్ స్కీమ్ తమకేమైనా వస్తాయా, ఇల్లు వస్తుందా, రేషన్ కార్డులు కొత్తగా వస్తున్నాయా అని మొట్టమొదట ఒక వీఆర్ఏ దగ్గరికి పోయి ప్రజలు సహాయం అడుగుతారని గుర్తు చేశారు. ఎంఆర్ఓలకు వీఆర్ఓల ద్వారా చాలా వరకు సహాయం తీసుకొని నోటీసులు ఇవ్వడం జరిగేవని చెప్పారు. మొదటిగా గ్రామాలలో వీఆర్ఏ వీఆర్ఓలే ఎంక్వైరీలు పూర్తి చేసేవారని గుర్తు చేశారు. వీఆర్ఓలని మళ్ళీ బ్యాక్ తీసుకురావాలని, వీఆర్ఏలు ఇతర డిపార్ట్మెంట్లో పోయిన వారు వాపస్ రావాలని అన్నారు. అనంతరం టిజిఆర్ఎస్ఎ రాష్ట్ర అధ్యక్షుడు బి రామ్రెడ్డి, టీజీఏ రాష్ట్ర అధ్యక్షుడు రమేష్ పాకలు పాల్గొని ప్రసంగించారు. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం రెవెన్యూ శాఖను కాపాడుకోవడమే అని స్పష్టం చేశారు. డిప్యూటీ కలెక్టర్ల సంఘము రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ లచ్చిరెడ్డి ఆధ్వర్యంలో ఈ సంఘము పనిచేస్తుందని వివరించారు.
ఈ సమావేశం పలువురు తహసీల్దార్లు, రెవెన్యూ సిబ్బంది మాట్లాడుతూ వారు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రస్తావించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి మెదక్ జిల్లా కమిటీని ప్రకటించారు. అనంతరం కొత్తగా ఎన్నికైన వారిని శాల్వాతో సన్మానించారు. ఇంకా వీఆర్ఓలు, తహసీల్దార్లు, వివిధ రెవెన్యూ శాఖ సిబ్బంది భారీ ఎత్తున పాల్గొన్నారు.
అని ఫస్ట్ ఫస్ట్ ఒక విఆర్ఏ దగ్గరికి, విఆర్ఓ దగ్గరికి పోయి తన సహాయాన్ని పొందేటోడు. ఇప్పుడుందా ఆ పరిస్థితి? ఇప్పుడు ఎవరిని పోయి అడుగుతాడు ఆ రైతు? ఒక పేదవాళ్ళు ఎవరిని పోయి అడుగుతారు? అక్కడ గ్రామ స్థాయిలో మనకు వ్యవస్థే లేనప్పుడు, గ్రామ స్థాయిలో ఒక అధికారే లేనప్పుడు తన యొక్క బాధను చెప్పుకోవడానికి మండల ఆఫీస్కి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. మండల ఆఫీస్ వాళ్ళు ఏం చేస్తారు? తహసీల్దార్ ఏం చేయగలుగుతాడు? ఒక ఎంక్వైరీ చేస్తాడా గ్రామాలకు వెళ్ళి తహసీల్దారు? ఇంతకుముందు ఆర్ఐలు కూడా విఆర్ఓలతోటి విఆర్ఏలతోటి హెల్ప్ తీసుకొని నోటీసులు ఇవ్వడం కానీ వాళ్ళకు ఎంక్వైరీ చేసుకోవడం కానీ చేసేది. ఇప్పుడు విఆర్ ఆర్ఐలకు కూడా హెల్ప్లెస్. ఒక ఆర్ఐకి మేము ఏం బాధ్యత అప్పచెప్తున్నా నోటీస్ ఇస్తే ఆ నోటీస్ తీసుకుపోయి అంటించే పరిస్థితి ఉంది ఒక ఆర్ఐది. నిజానికి ఆర్ఐ చేయాల్సిన పని అది. అంటే ఒక ఎంక్వైరీ కావాల్సి వచ్చినప్పుడు తనకు పక్కా ఇన్ఫర్మేషన్ లేనప్పుడు తను తహసీల్దార్కి ఏం సమాధానం ఇస్తాడు, ఏం ఎంక్వైరీ రిపోర్ట్ ఇస్తాడు? అంటే ఇప్పుడు మనం చేసే ఎంక్వైరీ రిపోర్ట్లు అన్నీ కరెక్టా కాదా మాకు కూడా తెలియదు. ఫౌతీ కేసులల్లో కొంతమంది తహసీల్దార్లు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ అయ్యిందంటే ఆ వ్యక్తి యొక్క కుటుంబం గురించి సరిగా వివరాలు చెప్పేటోళ్ళు లేరు. ఆ వ్యక్తికి ఇద్దరు పిల్లల, ముగ్గురు పిల్లల, ఫౌతీ చేయించుకోవడానికి వచ్చిన అతను కరెక్ట్ పర్సనా రాంగ్ పర్సనా? మన గ్రామంలో మన రెవెన్యూ విఆర్ఓ ఉంటే విఆర్ఏ ఉంటే చెప్పేవాళ్ళు కదా కరెక్ట్గా. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు. తహసీల్దార్లు అరెస్ట్ పాలవుతున్నారు, తహసీల్దార్లు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు, తహసీల్దార్లు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆయన ఏ వ్యవస్థ కాపాడాడు? ఇప్పుడు ఎట్లా కాలాలు ఎగరేసుకొని తిరుగుతారు వాళ్ళు? మేము సంఘాన్ని కాపాడినాం, మేము రెవెన్యూని కాపాడినాం, మేము కనుక లేకపోతే తహసీల్దార్ల పోస్టే లేకపోయేది, ఆర్డీఓల పోస్టే లేకపోయేది. అంటే విఆర్ఓలు విఆర్ఏ లేకపోతే తహసీల్దార్లు ఉంటే ఎంత, లేకపోతే ఎంత? సరైనటువంటి వ్యవస్థే లేనప్పుడు మేము ఎవరి కోసం పనిచేయాలి? మా ఉద్యోగాలకు భద్రతే లేదు. ఇప్పుడు తహసీల్దార్ ఉద్యోగాలకు భద్రత ఉందా? లేదు. ఇప్పుడు మేము అమీన్పూర్ గ్రామంలో ఒక బిల్డింగ్ సగం కట్టిన తర్వాత ఆయన గవర్నమెంట్ ల్యాండ్లో కట్టిందని తెలుస్తుంది. అదే ఒక విఆర్ఏ ఉంటే గవర్నమెంట్ ల్యాండ్లో ఫౌండేషన్ వేసినప్పుడే, కట్టడం స్టార్ట్ చేసినప్పుడే మాకు వచ్చి చెప్పేటోళ్ళు, మేము దాన్ని అడ్డుకునేటోళ్ళం. అసలు మా దాకా కాదు, వాళ్ళే అడ్డుకునేటోళ్ళు. ఇది government land, government survey number, దీనిలో ఎట్టి పరిస్థితుల్లో కట్టడాలు కట్టకూడదు అని చెప్పేవాళ్ళు, ఎంక్రోచ్మెంట్ కాకుండా చూసేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకపోవడం వల్ల ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు పట్టా ల్యాండ్ పేరు చెప్పుకొని ఎవరో బిల్డరు అమ్మితే మోసపోయి వాళ్ళు పొజిషన్ గవర్నమెంట్ ల్యాండ్లో చూపెడితే వచ్చి గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు కట్టుకుంటున్నాడు. మేము సగం సగం ఇల్లు కట్టిన తర్వాత పోయి కూల్ చేస్తే పాపం అతను అప్పులు చేసి మరి లోన్లు తీసుకొని మరి ఇల్లు కడితే వాడు నష్టపోతున్నాడు, ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది. ఇది ఎవరు ఏ వ్యవస్థ లేకపోవడం వల్ల జరిగింది? గ్రామ స్థాయిలో రెవెన్యూ వ్యవస్థ లేకపోవడం వల్ల నుండి జరిగిన నష్టం ఇది. గెంటి వేయబడి, అన్యాయంగా గెంటి వేయబడి ఇతర డిపార్ట్మెంట్లో పనిచేసుకుంటూ అక్కడ అవమానాలు పొందుతుంటూ ఈరోజు మళ్ళీ మా రెవెన్యూ శాఖకు ఎప్పుడెప్పుడు వస్తామా అని ఎదురు చూసే మీ అందరి కోసం మాట్లాడారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. విఆర్ఎస్ కావచ్చు, విఆర్ఎస్ కావచ్చు, ముఖ్యంగా సిక్స్టీ వన్ ఎబో విఆర్ఎస్ వాళ్ళకి జరుగుతున్న అన్యాయం గురించి మాట్లాడారు. మా బాధ అంతా మీకోసమే. ఎన్ని జిల్లాలు తిరిగినా కూడా మేమంతా మీకోసమే బాధపడుతున్నాం. మేము ఎక్కడ మాట్లాడినా, ఏ స్టేజ్ ఉన్నా, ఏ వేదిక ఉన్నా, ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా సిక్స్టీ వన్ విఆర్ఎస్ గురించి మాత్రం గట్టిగా మాట్లాడుతున్నాం. వాళ్ళకు న్యాయం జరగాలి. మళ్ళీ వాళ్ళకు ఇప్పుడు చాలా మంది చెప్పారు, నిజంగా ఒకరు చంపివేయబడ్డారు, ఒకరు తన రెండెకరాల పొలాన్ని అన్నదమ్ముల మధ్య సెటిల్మెంట్ కోసం పెట్టుకోవాల్సి వచ్చింది. కొంతమంది పదిహేను లక్షలు, ఇరవై లక్షలు ఆ ఫ్యామిలీ మెంబర్స్ సెటిల్మెంట్ చేయడానికి ఖర్చు పెట్టారు. కానీ ఇప్పటి వరకు కూడా వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ కావట్లేదు. అలాంటి వాళ్ళ కోసం మేము, ఎందుకంటే మనమందరం ఎందుకు మీట్ కావాలంటే మన కష్ట నష్టాలు చెప్పుకోవడానికి. గతంలో ఇలాంటి అవకాశం ఉందా?
చాలామంది మిత్రులు చాలా విషయాలు మన ముందు మాట్లాడుకోవడం జరిగింది. అయితే నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకొస్తున్నా. ఈరోజు టిజిఆర్ఎస్ఎ అనే ఒక ఉద్యోగ సంఘం ఎందుకు పుట్టుకొచ్చిందనే విషయాన్ని మనం ఒకసారి ప్రస్తావించుకోవాలి. అది కింది స్థాయిలో ఈరోజు రెవెన్యూ డిపార్ట్మెంటు దాదాపు ముప్పై వేల మంది ఉద్యోగులను పోగొట్టినప్పుడు ఒక సంఘంగా ఎవ్వరు ప్రశ్నించలేక డిపార్ట్మెంట్ అస్తవ్యస్తం కావడానికి కారణమైనటువంటి విషయాన్ని దృష్టిలో పట్టుకొని ఇప్పుడైనా మళ్ళీ శక్తివంతంగా ఈ డిపార్ట్మెంట్ ఉండాలి అని అంటే అంతే విధంగా కింది స్థాయిలో ఉన్న ఉద్యోగులతో కూడినటువంటి ఒక శక్తివంతమైన సంఘం ఉండాలని మన నాయకులైనటువంటి లచ్చిరెడ్డి గారు నిర్ణయించుకొని ఈ సంఘాన్ని నిర్మించడం జరిగిందని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఎందుకంటే ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కు మూల స్తంభాలే విఆర్ఓలు, విఆర్ఏలు. వాళ్ళు లేని డిపార్ట్మెంట్ ఊహించుకోవడం కష్టం. అయినా గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి డిపార్ట్మెంట్ నెట్టుకొస్తున్నాం. కానీ నెట్టుకొచ్చే క్రమంలో అనేక తప్పిదాలు జరిగినాయి. అవన్నీ ఒక్కొక్కటి రేపు రేపు బయటకు వస్తాయి. ఇక దేనివల్ల జరిగినాయి, ఎందుకు జరిగినాయి, దాని కారణాలు ఏంది, అన్నీ వస్తాయి. అయితే ఒకటి, ఇందాక చాలామంది సోదరులు ఈ సమావేశానికి వస్తుంటే బెదిరిస్తున్నారని చెప్పి చెప్పడం జరిగింది. నేను ఒకటే ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నా, ఈ అసోసియేషన్ పెట్టినా మీ అందరి కోసం పనిచేయడానికే తప్పించి కానీ ఎవరినో ప్రలోభాలు పెట్టి మిమ్మల్ని అందరినీ కూడగట్టుకొని ఈడ సమావేశం పెట్టి మీ ద్వారా మేము వ్యక్తిగతంగా లబ్ధి పొందేది లేదనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా.
చూసారండి, ప్రతి సభలో మాట్లాడాల్సి వచ్చింది. ఎందుకంటే అవేర్ చేయడానికి, అవేర్నెస్ క్రియేట్ చేయడానికి చెప్పాల్సి వస్తుంది. నేను నేను సిగ్గుపడుతున్నా చెప్పడానికి, బీయింగ్ అ తహసీల్దార్, కానీ చెప్పాలి, తప్పదు కదా, తెలియదు కదా అందరికీ, కొందరికే తెలుసు, అందరికి తెలియదు కాబట్టి. ఇప్పుడు దాంట్లో ట్రెస్సా అంటే ఏమంటారు? మేము ఆఫీస్ సబార్డినేట్ నుండి స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ వరకు మా ట్రెస్సా అంటారు. మరి ట్రెస్సా వాట్సాప్ గ్రూప్ పేరు మాత్రం తహసీల్దార్ ట్రెస్సా అని ఉంటుంది. ఎందుకు తహసీల్దార్ ట్రెస్సా అని ఉండాలి అందరిదైనప్పుడు? ఒక ఆఫీస్ సబార్డినేట్ ట్రెస్సా అని, ఒక జూనియర్ అసిస్టెంట్ ట్రెస్సా అని, సీనియర్ అసిస్టెంట్ ట్రెస్సా అని, డిప్యూటీ తహసీల్దార్ ట్రెస్సా అని డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్ పెట్టచ్చు కదా, ఎవరిది వాళ్ళకి పెట్టచ్చు కదా. ఒక డిప్యూటీ తహసీల్దార్ని ప్రెసిడెంట్ చేయొచ్చు కదా, ఓ సీనియర్ అసిస్టెంట్ని జనరల్ సెక్రటరీ చేయొచ్చు కదా. ఎందుకు చేయరు? ఇరవై మంది గ్రూప్లో ఉండి మేమే హీరోలము, మేమే లీడర్లము, మేమే నాయకులము, అన్ని మేమే తెచ్చినాము, భూమి పుట్టక ముందు మేము పుట్టినాము. మన అమ్మలు బాధపడేట్టు మాట్లాడతారు. జన్మలు ఇచ్చింది మన తల్లులు, కానీ వీళ్ళు ఇచ్చినామని చెప్తారు. ఆ భూమి పుట్టక ముందు పుట్టి చాలా తప్పండి ఇవన్నీ. ఎందుకంటే మనము ఇప్పుడు లచ్చన్న ఆలోచన విధానం కరెక్ట్. ఎందుకంటే మీలో ధైర్య సాహసాలు నూరిపోయడానికి ఆయన చేసే ప్రయత్నం ఇది. ఎవరికి వాళ్ళు నిరుత్సాహపడకుండా మీ సమస్యలు మీరే అధిగమించుకోవడానికి ఒక ప్రయత్నము. అందులో భాగంగానే ఈ నిర్మాణాలు ఇవన్నీ, ఇండస్ట్రీ లీడర్ల ఇండస్ట్రీ లీడర్ల ఫ్యాక్టరీలు. విఆర్ఏల గురించి చెప్పాలంటే ఎంతో బాధాకరం. మొన్న నిన్న మొన్న చూసినాం లగచర్ల దిలావర్పూర్లో జరిగిన సంఘటన. అది మీరుంటే ఎట్టి పరిస్థితుల్లో జరగకపోతుండే. మీరు ఒక రోజు ముందు వచ్చి చెప్పేటోళ్ళు కదా, సార్ చెల్లకండి అక్కడ విలేజ్లో సెన్సిటివ్ ఉంది, ఏదో ప్లాన్ చేసి.
రెవెన్యూ వ్యవస్థ ఆగమవడం వల్ల ఎవరు ఇబ్బంది పడ్డారు అంటే అత్యంత సాధారణ రైతులు బాగా ఇబ్బంది పడ్డారు. ఇప్పటికి కూడా పద్దెనిమిది లక్షల ఎకరాల భూములన్నీ కూడా ఇంకా పెండింగ్లో ఉన్నాయంటే అవి ఎవరి అని పర్సెంట్ పేద రైతులే ఉన్నాయి. అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ధరణి కారణం అనేది మన అందరికీ తెలుసు. మరి అంతేకాదు, రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగుల్లో కూడా అందరికంటే ఎక్కువ ఎవరు లాస్ అయ్యారయ్యా బాబు అంటే అదే వీక్ వీక్ ఫెలోసే. అక్కడ రైతుల వైపు చూసినా అట్లనే, ఇక్కడ విఆర్ఓ విఆర్ఎల్ కూడా క్రింది స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులే నష్టపోయారు. మరి వాళ్ళ యొక్క కళ్ళల్లో ఆనందం చూడడానికి, వెలుగులు నింపడానికి మన రాష్ట్ర ప్రభుత్వం నడుం కట్టింది. దాన్ని తప్పకుండా మన లచ్చిరెడ్డి గారి నాయకత్వంలో, మన బాణాల రామరెడ్డి గారి నాయకత్వంలో, రాములు గారి నాయకత్వంలో మన రెవెన్యూ వ్యవస్థను బాగు చేసుకుందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా.